Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్నటువంటి జూనియర్ లెక్చరర్లు వారి యొక్క సర్వీసులను రెన్యువల్ చేయాలని గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని చాలా కాలంగా వేడుకుంటున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి దీనికి స్పందించినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ రోజు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ కళాశాలల్లో కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్నటువంటి లెక్చరర్ల యొక్క సర్వీసులను రెన్యువల్ చేస్తూ ఈ రోజు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఉత్తర్వులను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. Re-engagement of three thousand six nineteen eligible contract junior lecturers in government junior college in the state for a period of eleven months, that is from June one twenty twenty-four to April thirty twenty twenty-five in principle as no work no pay for the academic year twenty twenty-four twenty twenty-five, subject to existing terms and conditions, permissions accorded, orders issued అంటూ ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇది ఆగస్టు తొమ్మిదవ తేదీ అంటే నిన్న విడుదలైనటువంటి మరి గవర్నమెంట్ సంబంధించినటువంటి సమాచారం ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. In the circumstances stated by the Director of Intermediate Education third and fourth read above, permission to her for re-engagement of three thousand six nineteen eligible contract junior lecturers in government junior colleges for a period of eleven months from June first to April thirty twenty twenty-five with a break of one month in principle as no work no pay అంటూ ఇందులో పేర్కొనడం జరిగింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కాంట్రాక్ట్ విధానంలో ఇంటర్మీడియట్ విద్యలో జూనియర్ లెక్చరర్స్ గా పనిచేస్తున్నారో అటువంటి మూడు వేల ఆరు వందల పంతొమ్మిది అర్హులైనటువంటి కాంట్రాక్ట్ జూనియర్ లెక్చరర్స్ యొక్క వర్క్ ను మరి రెన్యువల్ చేస్తూ రీ ఎంగేజ్మెంట్ చేసుకోండి అంటూ మరి ఇక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ కోన శశిధర్ గారు మరి ఈ ఆర్డర్ ను విడుదల చేయడం జరిగింది. కాబట్టి మరి జూనియర్ కళాశాలల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్స్ యొక్క సర్వీసెస్ అనేవి రెన్యువల్ అయినట్టుగా మనం భావించవచ్చు. ఇది మరి జూనియర్ లెక్చరర్స్ కు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.